Hi friends, welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అక్క లాంగ్ వీడియోస్ పెట్టక్క, లాంగ్ వీడియోస్ పెట్టక్క అని మీరు ఎంతగానో కామెంట్ చేస్తున్నారు. బట్ నాకు అసలు లాంగ్ వీడియోస్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. ఎందుకంటే కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయండి అబ్బా. అండ్ వీడియో పెట్టినాక వీడియో చూసి ఊరికే అట్లా వెళ్తున్నారు, లైక్స్ ఏదో ఇవ్వట్లేదు, అందుకని లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. అండ్ రెగ్యులర్గా వీడియోస్ పెడితేనే మీకు కూడా కొంచెం బాగుంటుంది, బట్ నాకు కూడా బాగుంటుంది. కానీ నాకేమో ఈ మీరు లైక్స్ చేయట్లేదు అని చెప్పేసి ఇంట్రెస్ట్ అస్సలు రావట్లేదు. ప్లీజ్ అయితే లైక్ చేయండి. ఇదైతే ఎప్పుడో తీసిన లాంగ్ వీడియో, బట్ నాకు అసలు అవ్వక నేనైతే పోస్ట్ చేయట్లేదు. అండ్ అలాగే ఇక ముందు అప్కమింగ్ కూడా మంచి మంచి వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ దసరా ఫెస్టివల్స్ లాగ్స్ అన్నీ కూడా మంచిగా షూట్ చేద్దాం అనుకుంటున్నాను. షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా దసరా ఉంటుంది కదా, మంచిగా పండగ అంటే మంచి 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 వీడియోస్ ఉంటాయి కదా. కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి అబ్బా, చిన్న లైక్ ఇస్తే కొంచెం వీడియో అయితే బాగుంటుంది. అండ్ నాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. డైలీ లాగ్స్ అనేది చాలామంది అడుగుతున్నారు, అక్క డైలీ లాగ్స్ పెట్టొచ్చు కదా అక్క అని చెప్పేసి. సో ఇంకేం పెడతామండి, కొంచెం వీడియోకి పుషప్ కొంచెం ఎంకరేజ్ ఉంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఊరికే చూసి అట్లా వెళ్ళిపోకుండా చిన్న లైకే కదా ఇవ్వచ్చు కదా, ఏమవుతుంది చెప్పండి. అందుకనే అడుగుతున్నాను, చిన్న లైక్ అయితే చేసేసి వెళ్ళండి. ఇదైతే అసలు ఏం చెప్పాలి ఇంకా నా హెల్త్ గురించి, నా ఆరోగ్యం మొత్తం నేనే నా చేతులారా ఖరాబ్ చేసుకున్నట్టు ఉందన్నమాట. తినక టైం టు టైము పనితోనే సరిపోతుందన్నమాట. నేనే కాదు, మ్యాక్సిమం ఇంట్లో ఆడవాళ్ళందరూ ఇలాగే ఉంటారు కదా, ఇంకేదో ఒక పనిలో పడి ఏదో నైట్ మిగిలిపోయినాయి తినడం. నేనే కాదు చాలామంది ఉంటారు. మళ్ళీ నేనే అంటే నువ్వు ఎందుకు అట్లా తింటున్నావు అని అంటారు. చాలామంది ఆడవాళ్ళు అంతే కదా, నైట్ చేసిన ఏమైనా ఉంటే పొద్దున్నే వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా తినేస్తూ ఉంటాము. తినేయచ్చు, తప్పులేదు, నేను కూడా అలాగే తింటాను. కానీ నేనైతే టూ మచ్ లేట్ అనమాట. 11, 12 కూడా అవుతుంది ఒక్కో రోజు. ఎందుకంటే పిల్లలకి ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసి ఇంకా పంపించి మళ్ళీ వాళ్ళని అలా పంపించేసి ఇలా ఇంటికి వచ్చిన వెంటనే పని చేయబుద్ధి కదనమాట. నాకు కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను అనమాట. అంటే ఏ విధంగా ఫోన్ పర్పస్, ఇంకా ఫోన్ ఓపెన్ చేస్తాను, ఏంటి అప్డేట్స్ ఏంటి, ఏ వీడియో అప్లోడ్ చేయాలి, ఇంకా అట్లా కొన్ని కొన్ని వీడియోస్ కూడా చూస్తూ ఉంటాం ఇన్స్టాగ్రామ్లో, కొన్ని రీల్స్ అట్లా చూసాక కొద్దిగా ఆ రిలాక్సేషన్ అనేది నా మైండ్కి సెట్ అయ్యాక అప్పుడు మళ్ళీ పనిలోకి వెళ్ళాలనిపిస్తుంది. కానీ వెంటనే చేసేయాలనిపించింది అనమాట. ఆ గ్యాప్లో ఏమవుతుంది, 8:30 కాల్ పంపించేసి వచ్చి ఒక 1 hour half an hour చూద్దాం ఫోన్ అనుకుంటాను, కానీ తెలియకుండా నాకు గంటలు గంటలు చూసేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈ గ్యాప్లో ఫుడ్ విషయమే మర్చిపోతాను, నేను తినలేదే అనేసి చాయ్ తాగుతాను కదా, నాకు పెద్ద ఆకలి అనేది తెలియకపోయేది. ఇంకా మళ్ళీ ఇప్పుడు తింటా కూర్చుంటే పనులన్నీ ఇలాగ పెండింగ్ పడిపోతాయి అని చెప్పేసి నేను ఫాస్ట్గా పనిలోకి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా గిన్నెలు కడగడం, ఇల్లులు నీట్గా ఊడ్చడం, తోడవడం, నెక్స్ట్ ఇంకా బట్టలు ఏమైనా ఉంటే అన్నీ వాషింగ్ మిషన్లో వేయడం, లేదంటే ఉతకాల్సిన బట్టలు అయితే అవి వాష్ చేయడము, ఇంకా ఇదే పని సరిపోతుంది అనమాట. ఇదంతా అయ్యేసరికి ఖచ్చితంగా 11 అవుతుంది. ఇంకా అప్పుడు నాకు ఆకలి వేస్తుంది అనమాట. అంతవరకు అసలు ఆకలేదు. ఇదే నాకు నేనే చేసుకున్న పెద్ద శిక్ష అని చెప్పొచ్చు. అంత లేట్గా తిని ఒక్కొక్కసారి ఇంకా మధ్యాహ్నం తినను అనమాట. ఇంకా అందులో ప్రోటీన్ ఫుడ్ కూడా నేను ఎక్కువ తీసుకోను. ఫ్రూట్స్ అవి ఇవి తెస్తానే ఉంటాం ఇంట్లో పిల్లలకి, బట్ నేనైతే తినను, వాళ్ళకైతే పెడతాను. కానీ నాకు ఏందో అసలు నిజంగా అంటే ఇది ఒక తల్లిగా బాధ్యత తీసుకున్న తర్వాతకి అసలు మనకి ఇంట్లో పని, పిల్లల బాధ్యత అదే ఉంటుంది. కానీ మనకంటూ మనం ఎక్కువగా టైం అయితే కేటాయించుకోలేకపోతాం. నాలాగే చాలామంది ఆడవాళ్ళు ఉండే ఉంటారు, అవునా కదా? నేను కూడా అంతే అనమాట. ఉన్నా కూడా తినాలనిపించదు, అంత ఇంట్రెస్ట్ అంత ఉండదు. ఎందుకు వాళ్ళ కోసం చేసి పెడతాం ఓకే, కానీ అది మన దాకా వచ్చేసరికి మనం చేసుకొని కనీసం ఒక దానిమ్మకాయ ఒలుచుకొని తినేంత ఇంట్రెస్ట్ కూడా ఉండేది కదా నాకైతే. సో ఇంకా అలా అలా నేనే కొంచెం ఇట్లా చేసుకున్న హెల్త్ ఖరాబ్ చేసుకున్నానేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా మా బావ ఇంట్లో ఉంటే పాపం హెల్ప్ చేస్తాడు. ఈ మధ్య ఇంకా పాపం చేస్తూనే ఉన్నాడు, ఎందుకంటే నాకు హెల్త్ బాగుండట్లేదు అని చెప్పేసి ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తాడు పాపం. ఇంకా టిఫిన్ కూడా తీసుకొచ్చిండు అనమాట ఆ రోజు బయట నుంచి, ఇంకా నేను ఇంట్లో చేయలేదనమాట. ఇంకా అందరం కలిసి అయితే టిఫిన్ చేస్తూ ఉన్నాము. ఇంకా అట్లా ఇట్లా ఇంక రెగ్యులర్గా లాగ్స్ అంటే ఇవే ఉంటాయి కాబట్టి ఇవేమి ఇష్టపడతారులే అని చెప్పేసి నేను కూడా పెద్దగా షూట్ చేయట్లేదు. ఇంకా మా బావ అయితే చిత్తూరు ప్లానింగ్లో ఉన్నాడు అనమాట.
8 అవర్లు పడుతుంది. 400 ఇంటూ 500 వేసుకో, 500 ఇంటూ 1000 కిలోమీటర్స్.
చెప్పాను కదా మీకు ఇంతకుముందు ఎప్పుడో చిత్తూరు వెళ్తున్నాడు అని చెప్పి. ఆ రోజు ఆ డిస్కషన్ చేస్తున్నాడు అనమాట, ఇంత దూరం ఉంది ఎలా వెళ్ళాలి ఏంటి అది ఇది అని చెప్పేసి.
1000 కిలోమీటర్స్ ఎన్ని టోల్ గేట్లు ఉంటాయి?
నేనేం వద్దు బావ వెళ్ళకు బావ ఉండు అంటే, అబ్బా అసలు ఉంటాడా, అసలు ఉండనే ఉండడు, ఫ్రెండ్స్తో వెళ్ళాల్సిందేనని చెప్పేసి ఇంకా తనైతే బయలుదేరాడు. నేను చెక్కలు చేసిన కదా, మా బావ టేస్ట్ చేస్తున్నాడు. నువ్వులు వేయడం వల్లనే ఈ చెక్కలకి ఇంత టేస్ట్ వచ్చింది, లేదా నువ్వు చేసే చెక్కలు ఇంత టేస్టే ఉండవు అని చెప్పేసి అంటున్నాడు. ఆ నువ్వుల వల్లనే చెక్కలకి టేస్ట్ వస్తుందండి, మనం చేసే విధానంలో కూడా ఉంటుంది కదా. మా బావకి ఎంత చెప్పినా అర్థం కదా, మా బావే కదలేండి. ఈ ప్రపంచంలో ఏ మగవాళ్ళైనా అంతే, మన ఇంట్లో ఆడవాళ్ళు చేస్తే ఏ వంటకి ఏ చిన్న ఏదైనా చిన్న వంక పెడతానే ఉంటారు, ఎప్పుడోకప్పుడు రేరుగా బాగుందని చెప్తారు. అంతేలేండి, మనం ఎంత చేసినా వాళ్ళు బాగుందని ఆ ఒక్క మాట మనకి చాలు, కానీ వాళ్ళు చెప్పరు ఆ మాట. అది అట్లుంటుంది మరి వాళ్ళకి మనకి డిఫరెన్స్. మనం ఎంత కష్టపడింది అది వాళ్ళ కోసమే, వాళ్ళు ఎంత కష్టపడింది కూడా అది మన కోసమే అనుకోండి ఆబ్వియస్లీ. కానీ ఏంటో ఇంట్లో ఉండే వాళ్ళకి ఎంత చెప్పినా కొంచెం ఇంపార్టెన్స్ తక్కువే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే, అవునా కదా? మీరేమంటారు మరి కామెంట్ చేయండి. ఇంకేదో అట్లా చిన్న స్వీట్ అండ్ షార్ట్గా చిన్న లాగ్ అయితే. ఇంకా ఇవన్నీ కూడా ఎప్పటో వీడియోస్ అనమాట. ఇప్పుడు మొత్తం ఫోన్ అంతా క్లియర్ చేద్దామని చూస్తుంటే ఈ వీడియోస్ కనిపించాయి. సరేలే ఇంక పోస్ట్ చేద్దాము, ఎందుకు వీటిని తీసాను కదా అనవసరంగా డిలీట్ చేయడం ఎందుకులే మన వాళ్ళ కోసం అని చెప్పేసి అలా చిన్నగా అయితే చిన్నలే మినీ లాగ్ అనుకోండి అలా తీసిన. ఇంక ఇక్కడ మా బావకి నేను వద్దు వద్దు అని చెప్పి ఏదో డిస్కషన్ చేస్తూ ఉన్నాను. ఇంకా అయినా ఎందుకు వింటాడు, మనం ఎంత చెప్పిన వాళ్ళు చేయాలనుకుందే చేస్తారు, మన మాట ఏం వినట్లే. కానీ ఇంకా నాకైతే ఓపిక అయిపోయింది. ఇంకా నేను కొంచెం రెస్ట్ తీసుకుందామని వెళ్ళి హాయిగా టీవీ చూస్తూ అలా మ్యాట్ వేసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. నచ్చితే లైక్.